ఫిబ్రవరి 2వ తేదీ వసంత పంచమి కుంభరాశి వారి జీవితంలో అతి ముఖ్యమైన మార్పులు మీరు మిస్ కాకుండా చూడండి. ఫిబ్రవరి 2వ తేదీ వసంత పంచమి రోజున కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి అద్భుతం జరగబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలైతే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడుతూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన ఆసక్తి కూడా అధికంగానే ఉంటుంది. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చండి. అంతేకాదు, వీరు కోరుకున్న జీవితం అయితే ఈ సమయంలో మీకు లభిస్తుంది. ముఖ్యంగా ఫిబ్రవరి 2వ తేదీన వసంత పంచమి రోజున వీరి జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు అయితే చూడబోతున్నారు. కీలకమైన వ్యవహారాలలో సమాచార లోపం లేకుండా చూసుకోవాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శ్రమకు తగిన ఫలితం అయితే మీకు ఈ సమయంలో లభించనుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా మనోబలంతో ముందుకు సాగండి. అనుకూల ఫలితాలు వస్తాయి. శ్రమ పెరుగుతుంది. ఎవరితోనూ వాదోపవాదాలు చెయ్యరాదు. ఇష్టదైవ ప్రార్థన చేస్తే మీకు మేలు. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకోండి. ఇతరుల మాటలను అసలు పట్టించుకోకండి. కిట్టని వారు మిమ్మల్ని తప్పుదారి పట్టించే చూస్తారు. జాగ్రత్త. అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని కాస్త ఇబ్బంది గురి చేయవచ్చు. మీకు వారాంతంలో కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇష్టదైవ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదు. ఈ కుంభరాశి వారి జీవితంలో ఈ సమయంలో వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతూ ఉంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. 2025 సంవత్సరం కుంభరాశి వారికి చాలా విశేషమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పుకోవచ్చండి. ఈ రాశి వారికి శని ప్రభావంతో కూడా కుంభరాశి వారికి ఈ సమయంలో ఏ విధమైన ఫలితాలు కూడా రాబోతున్నాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి వీరి కెరియర్ పరంగా ఈ సమయం శుభ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలంలో గత సంవత్సరంలో అనేక సమస్యల నుండి ఉపశమనం ఈ సమయంలో లభిస్తుంది. ఈ ఏడాది ఉద్యోగులకు కార్యాలయంలో మునుపటి కష్టానికి తగిన ఫలితాలు ఉంటాయి. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ ఏడాది కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. ఈ కాలంలో ప్రమాదకర పనులకు దూరంగా ఉండాలి. టెక్నాలజీకి సంబంధించిన పనులన్నీ కూడా వేగంగా మీకు పూర్తి అవుతాయండి. అంతేకాదు ఈ కుంభరాశి వారి ఈ ఏడాది ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు పొందుతారు. శుక్రుడు లగ్న స్థానంలో ఉండడం, బుధుడు 10వ స్థానంలో సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాలు అయితే సాధిస్తారు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడంతో వీరికి శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. దీని వలన మీరు కెరియర్లో స్థిరంగా ఉంటారు. మీరు ఎక్కువ డబ్బును సైతం ఆదా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపార పరంగా ఈ రాశి వారికి చాలా అనుకూలత ఉంటుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన పురోగతి సాధిస్తారు. ఎందుకంటే మార్చి 29వ తేదీ నుండి శనిదేవుని సాడేసతి రెండవ దశ ముగుస్తుంది. అంతేకాదు శని దృష్టి కర్మ 7వ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే రాహు లగ్న స్థానంలో ఉండడం వలన కొన్ని గొడవలు అనేవి కనిపిస్తున్నాయి. గత ఏడాది కంటే కూడా వీరికి సమయం శుభప్రదంగా ఉంటుంది. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పొందే ఆస్కారం కనిపిస్తుంది. వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారు కొత్త ఏడాదిలో ఆరోగ్యం విషయంలో అనేకంగా శ్రద్ధలు, జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. లేదంటే అనవసరమైన ఇబ్బందులను కూడా మీరు ఎదుర్కొనాల్సి వస్తుంది. ఈ కాలంలో మీ యొక్క ఆహారపు అలవాట్లను కూడా మీరు పూర్తిగా మార్చుకోవాలి. యోగా, ధ్యానం, వ్యాయామం చేయడం వంటివి చేయడం వలన మీకు చాలా మంచి శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీరి వివాహ జీవితం గురించి చూసుకున్నట్లయితే శని శుక్రుడి ప్రభావం అంటే వీరి వివాహ జీవితంలో అధికంగా ఉంటుంది. ఈ సమయంలో వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ ఏడాది మార్చి 29న రాహువు శని సంయోగం జరగనుంది. ఈ కలయిక మే 18వ తేదీ వరకు కూడా ఉంటుంది. ఈ కాలంలో మీరు వైవాహిక జీవితంలో సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో సమస్యలు ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామితో అనుబంధాన్ని కొనసాగించుకోవాలి. శనిదేవుని ఆవాల నూనె సమర్పించి దీపం వెలిగించాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. శివలింగానికి రుద్రాభిషేకం చేయించడం వలన కూడా మీకు శని దోషం నుండి ఉపశమనం అయితే కనిపిస్తుంది. చూసారు కదండి కుంభరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి కూడా క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. కుంభరాశి వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరు ఎప్పుడు కూడా నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు.
ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో కూడా చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా కనిపిస్తుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వారికి ప్రేమతత్వం అని చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వ్యక్తికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి అసలు తెలియదు. ప్రపంచం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఏ విధమైన ఆపేక్ష కూడా అసలు ఉండదు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందానం ఉంటారు. ఇదే వీరిలో బలహీనత అని చెప్పవచ్చు. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ అని చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను వీరు గుర్తించుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయం అయినా సరే తమ బంధువులను, స్నేహితులను వీరు అసలు మరవరు. ఇంటి భోజనం అంటే వీరు చాలా ప్రీతి కూడా కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవలేని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. వీరిలో ఉన్న ఆవేశము ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి కూడా వీరికి చాలా ఇబ్బందులు కలుగజేస్తుంది. తమ బాధను ఇప్పటికీ ఎవరితోనూ కూడా వీరు అసలు పంచుకోరు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.